Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా పెన్షన్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి. అయితే ఎవరి ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది, ఎవరికి ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయబోతుంది, దీంతో పాటే మరో మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా మూడు శుభవార్తలు అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. వీరికి సంబంధించి కీలక ప్రకటన అయితే తీసుకుందండి. సో రాష్ట్రంలో సెప్టెంబర్ 1వ తేదీన ఆదివారం రావడం వల్ల ఆ రోజు అధికారులందరూ సెలవు దినం కాబట్టి ఆ రోజు పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉండదు కాబట్టి ముందు రోజే పెన్షన్ పంపిణీ చేయాలని అయితే భావించిందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఈ నెల 31వ తేదీనే అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని, దాని తర్వాత 1న సెలవు కాబట్టి మళ్ళీ సెప్టెంబర్ 2వ తేదీన అందరికీ కూడా పెన్షన్లు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందండి. ఈ రకంగా అయితే అధికారులకి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా రేపు 31వ తేదీన పెన్షన్లు అయితే అందుకుంటున్నారండి. ఆ రోజున అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఇంట్లో కాడ ఉండి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక ఇంట్లో కాడ లేని వాళ్ళు, అందుబాటులో లేని వారు, ఆ రోజు పెన్షన్ తీసుకోలేని వారు మరుసటి రోజు కాకుండా సోమవారం నాడు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే సోమవారం అంటే సెప్టెంబర్ 2వ తేదీన వస్తుందండి. ఆ రోజునైతే మళ్ళీ ఇస్తారండి. సో మ్యాక్సిమం ఏంటంటే ప్రభుత్వం అందరికీ కూడా ఫస్ట్ రోజే పెన్షన్లన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. దీనికి సంబంధించి 31నే సో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొంటారండి. సో దాంతోపాటు మిగతా అధికారులు కూడా పాల్గొని అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా పెన్షన్ పంపిణీ చేసే టైంలో మీకు గనక ఏదైనా ఇబ్బంది కలిగి పెన్షన్ మీరు తీసుకోలేదంటే కనుక సో దాన్ని వెంటనే కూడా రెక్టిఫై చేసి మీకు ఎట్ the same టైంలోనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా ఏర్పాట్లు అయితే అధికారులు అయితే పూర్తి చేస్తున్నారండి. ముఖ్యంగా చాలామందికి ఏంటంటే తంబేసే టైంలో ఫింగర్ ప్రింట్స్ అయితే పడవండి, వేళ్ళు అయితే అరిగిపోయి దానివల్ల అయితే పడవు చాలామందికి. సో ఈ సిచ్యువేషన్లో ఏంటంటే వారందరికీ కూడా ఐరిస్ స్కాన్ చేసుకుని అయితే ఇస్తారండి. లేదంటే కనుక డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసుకుంటే మొబైల్లో మీకు పెన్షన్ అయితే సేమ్ టైంలోనే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అదేవిధంగా దీంతో పాటు చాలామంది ఏంటంటే పెన్షన్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు కానీ కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకోకుండా వస్తున్నారండి. సో అలాంటి వాళ్ళు కూడా మీకు నేమ్ కనుక వాళ్ళ లిస్ట్లో ఉంటే కనుక అప్పుడే మీకు అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో మ్యాక్సిమం ఏంటంటే అందరూ కూడా పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర ఆధార్ కార్డు, దాంతోపాటు పెన్షన్ కార్డు, ఒకవేళ పెన్షన్ కార్డు లేనట్లయితే కనుక ఆధార్ కార్డు చూపించి కొత్త పెన్షన్ కార్డు కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి రేపు ఉదయం నుంచి కూడా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందండి. రేపు ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి అధికారులు అయితే. సో దాని తర్వాత మనకి ఆదివారం సెలవు తీసుకుంటారండి. ఇక 2వ తారీఖున మళ్ళీ మిగిలిన వారు కూడా ఇంట్లోకి వచ్చే పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు పెన్షన్ అనేది మనకి బ్యాంక్ అకౌంట్లో కూడా వేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. సో ఈ టైంలో ఏంటంటే అధికారులందరూ కూడా ప్రజెంట్ అయితే పెన్షన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కాబట్టి అందరికీ కూడా ఈ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఇక గతంలో మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అయితే మనకి అకౌంట్లో కూడా వేసే విధంగా అయితే అధికారులకైతే సూచనలు అయితే చేస్తున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కాబట్టి ముందుగా అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక పెరిగిన పెన్షన్లు అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ నెల కూడా పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో 37వ తేదీన పెన్షన్ తీసుకునే వారందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్ కింద 4000 తీసుకుంటారండి. ఇక ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారందరూ కూడా 6000, 100% డిజబిలిటీ ఉంటే కనుక 15,000 పెన్షన్ అయితే అందుకోబోతున్నారండి. సో ఈ రకంగా మనకి రేపు 31ని దాని తర్వాత 2వ తారీఖున కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందండి. 2వ తారీఖున తీసుకోలేని వారు కూడా ఆ తర్వాత రోజు కూడా పెన్షన్లు అయితే ఇస్తారండి. సో వారికి వచ్చిన ప్రాబ్లం రెక్టిఫై చేసి మళ్ళీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రేపు అందరూ కూడా పెన్షన్లు అయితే అందుకోండి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి పూర్తి కార్యాచరణ అయితే ఆల్రెడీ చేపట్టిందండి. అందరికీ కూడా అధికారులకి ఇప్పటికే సూచనలు అయితే చేసింది. వారికి సంబంధించి అమౌంట్ కూడా వారి ఖాతాలకైతే జమ చేసి వారి చేతికి అప్పచెప్పిందండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.